అందరికీ నమస్కారం. SVK TV NEWS కి స్వాగతం. కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలం వెన్నంపల్లి గ్రామంలో గురువారం వెన్నంపల్లి సింగిల్ విండో చైర్మన్ బిల్లా వెంకటరెడ్డి ఆధ్వర్యంలో రైతు భరోసా అభిప్రాయ సేకరణ ముఖ్య సమావేశ సేకరణ కార్యక్రమం నిర్వహించారు. రైతుల వాదోపవాదముల మధ్య రైతులు తమ అభిప్రాయాలను సమావేశంలో వ్యక్తపరిచారు. ఈ సందర్భంగా వెన్నంపల్లి ప్రాథమిక సహకార సంఘం చైర్మన్ బిల్లా వెంకటరెడ్డి మాట్లాడుతూ పంట సాగు ప్రారంభానికి ముందే పెట్టుబడులు అందేలా రైతు భరోసా ఇవ్వాలని అన్నారు. రైతులకు రైతు భరోసా ఇచ్చేందుకు ప్రభుత్వం రైతుల నుండి అభిప్రాయాలను సేకరిస్తుందని, త్వరలో రైతులందరికీ రుణమాఫీ జరుగుతుందని, రైతు సాగు చేసే ప్రతి ఎకరాకు రైతు భరోసా అందిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో AEO Rajitha, AO Vaidehi, auditor Srinivas, మాజీ single window chairman Sarabudla Rajireddy, C E O Mallareddy, Susheela, Mahesh, Bhaskar Reddy, సంఘం డైరెక్టర్లు, రైతులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఒక మినిట్స్ రికార్డ్ చేసి ఒకటి చెప్పండి. మన కంది రాజిరెడ్డి గారు వారి అభిప్రాయాలు తెలపాలని చెప్పని కోరు.
మామూలుగా ఉండాలని ఎక్కువ.
రెండు ఎకరాల కానీ మీరు మీరు కొట్లాడకండి. మీకు వచ్చి మీకు ఏదనిపిస్తే అది చెప్పండి, అంతే. జస్ట్ అభిప్రాయ సేకరణ ఇది. ఆయన అన్నంత మాత్రాన ఐదు ఎకరాలకు రాదు, ఈయన అన్నంత మాత్రాన పది ఎకరాలకు రాదు. అభిప్రాయ సేకరణ ఏది వాళ్ళు ఫైనల్ చేస్తే అదే అవుతుంది, మనం అనేది అయితే కాదు. దీనివల్ల మనం మనం అనుకోవడానికి ఏం లేదు. అభిప్రాయ సేకరణ అందరు చెప్పండి.